Praise the Lord. కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఏప్రిల్ పది గురువారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని కృప, ఆయన సన్నిధి నిత్యము మీకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనము వింటూ ఆత్మీయముగా బలపడుతూ ప్రభువు రాకడకు సిద్ధపడుతూ దేవునితో నిత్య సహవాసము కలిగి ఉండడానికై ప్రభువు కృప నిత్యము మనకు తోడై ఉండాలి. అనేక మంది ఈ కడవరి దినములలో వాక్యము వింటూ కూడా త్రొట్టిల్లిపోవడం, వాక్యము వింటూ కూడా బలహీనులుగా పడిపోవడం, వాక్యము వింటూ కూడా ఆత్మీయతలో ఎదగలేకపోవడం మనము చూస్తుంటాం. కారణాలు ఎన్నెన్నో ఉండవచ్చు గాని దేవుని పిల్లలుగా కారణాలు ఏమైనా వాక్యమందు స్థిరులమై మనము నివసించాలి. దేవుడు పదే పదే వాక్యము ద్వారా మనకు ఎందుకు తన విషయాలు తెలియజేస్తున్నాడు అంటే, ఆయన రాకడ బహు త్వరితము గనుక ఏ బిడ్డ విడిచిపెట్టబడకుండా నిత్యత్వం ఆయనతో ఉండాలి అన్నటువంటి ఆశ. అయితే మనుష్యుడు సంఘజీవి గనుక లోకములో ఉన్న వాటిని కోరుకుంటూ లోకములోనికి వెళ్ళిపోతూ లోక సహవాసాలలో పడి దేవునికి దూరమవుతున్నాడు. దేవుని పిల్లలుగా ఈ దినమున దేవుని వాక్యం విని ఆత్మీయముగా ఎదగడానికై సిద్ధపడదాం. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనా గ్రంథము నలభై ఐదవ కీర్తన పదవ చరణం. కుమారి, ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము. ప్రార్థన. కృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృపను బట్టి మమ్ములను ప్రేమించి మాకిచ్చిన ఆయుష్ ఆరోగ్యము ఈ దినమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి, వారికి క్షేమాన్ని కలిగించండి, కుటుంబాలలో నెమ్మది అనుగ్రహించండి, ప్రతివాని జీవితం ఆశీర్వాదకరముగా మార్చండి. ఎంతోమంది బిడ్డలు మీలో ఎదుగుతున్నప్పటికీ శారీరకంగా అనారోగ్యముతోనూ ఆర్థికపరమైన ఇబ్బందులతోనూ లోక సంబంధమైనటువంటి పరిస్థితుల్లో చిక్కుబడి నలిగిపోతున్నారు. అట్టి వారికి విడుదల కలిగించండి. అపవాది బంధకములలో నుండి నీ బిడ్డలను రక్షించండి. రక్షణ పొందకుండా నిర్లక్ష్యముగా ఉన్నవారితో మాట్లాడండి. రక్షింపబడిన వారిని స్థిరపరచండి. ప్రతి విషయములో మేలు నెరిగి వాక్యము చేత బలపరచబడుతూ ఎదిగే గొప్ప కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మనము చదువుకున్నటువంటి ఈ యొక్క వచనములో కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము అని ప్రభువు ఒక కన్యకతో మాట్లాడుతున్న మాట. కుమారి అనగా వివాహము కాని కన్యక అని అర్థం. ఎవరి కన్యక అని అంటే దేవుని సంఘమే కన్యక. అపోస్తులుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయం రెండో వచనములో ఒక్కడే పురుషునికి మిమ్మును ప్రధానము చేసి తిని అని సంఘాన్ని గూర్చి ఆయన మాట్లాడాడు. అనగా సంఘము వివాహానికి సిద్ధపడుతూ ఉంది. ఇంకా వివాహము కాలేదు గనుక సంఘము కన్యకగానే ఉంది. అయితే ఎప్పుడూ కన్యకగా ఉంటుంది అంటే క్రీస్తు రక్తము చేత కడగబడి పరిశుద్ధపరచబడి ఎప్పుడైతే రక్షణ పొందిందో సంఘము అనబడుతున్నది కన్యకగా మార్చబడుతుంది. దేవుని పిల్లలమైన మనం ఆలకించాలి, ఆలోచించాలి, చెవియొగ్గాలి అని మూడు శ్రేష్టమైనటువంటి విషయాలను ప్రభు మాట్లాడాడు. దేవుని పిల్లలుగా వాక్యాన్ని ఆలకించడం నేర్చుకోవాలి. పరిశుద్ధ గ్రంథం చాలా తేటగా మనతో మాట్లాడుతుంది. ఆయన మాటలాడుతున్నాడు గనక ఆలకించాలి అని. కీర్తన గ్రంథము యాభైవ కీర్తన ఏడవ చరణం, నా జనులారా నేను మాటలాడబోవుచున్నాను, ఆలకించుడి. ఇశ్రాయేలు ఆలకింపుము, నేను దేవుడను, నీ దేవుడను, నేను నీ మీద సాక్ష్యము పలికెదను. దేవుని పిల్లలుగా ఆయన మాట్లాడుతున్నప్పుడు మనం వినడం అనేది ఎంతో మేలు. కీర్తన గ్రంథము ఎనభై ఒకటవ కీర్తన ఎనిమిదవ చరణం, నా ప్రజలారా ఆలకింపుడి, నేను మీకు సంగతి తెలియజేతును. అయ్యో ఇశ్రాయేలు, నీవు మా మాట వినిన ఎడల ఎంత మేలు.
దేవుని యొక్క లేఖనములో పదమూడవ వచనము కూడా, అయ్యో నా ప్రజలు నా మాట వినిన ఎడల, ఇశ్రాయేలు నా మార్గములను అనుసరించిన ఎడల ఎంత మేలు. ఈ లేఖనాలలో మీరు గమనిస్తే మా మాట వినిన ఎడల అని వ్రాయబడి ఉంది. ఎనిమిదవ వచనం, మా మాట అనగా తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు త్రిత్వమయ్యున్న దేవుడు కూడా మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మనతో మాట్లాడినప్పుడు ఆ మాటలు మనం ఆలకించడం ఆశీర్వాదకరం. ఏం మాట్లాడతాడు ప్రభువు? కీర్తన గ్రంథము ఎనభై ఐదవ కీర్తన ఎనిమిదవ చరణం, దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవినబెట్టెదను, ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. ఆయన శుభవచనాలు పలుకుతాడు గనుక ఆ మాటను మనం ఆలకిస్తే అది మనకు ఆశీర్వాదం. అబ్రాహాముతో దేవుడు మాట్లాడుతూ, నీ దేశమును, నీ తండ్రి ఇంటిని, నీ బంధువులను విడిచి నేను చూపించు దేశానికి వెళితే నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని మాటిచ్చాడు. దేవుని యొక్క మాటకు అబ్రహాము విధేయుడై ఆయన చెప్పినట్లుగానే దేశాన్ని, తన బంధువులను, కుటుంబీకులను విడిచి ప్రభువు చూపించిన కనాను దేశానికి వెళ్ళాడు. ఈ రోజున సర్వ ప్రపంచానికి ఆశీర్వాదకరమైన మూల పురుషుడుగా, విశ్వాసులకు తండ్రిగా, దేవునికి స్నేహితునిగా అబ్రహాముని మనము చూస్తున్నాం. ప్రియులారా, దేవుడు మనతో చెప్పిన విషయాలు మనము జాగ్రత్తగా ఆలకించి ఆలోచించి వాటికి చెవి యొగ్గితే, అంటే ఆ ప్రకారముగా మనము నడిస్తే ఖచ్చితముగా దేవుడు మనలను దీవిస్తాడు. నేటి దినములలో మనలో ఉన్న బలహీనత ఏమిటి అంటే, ఆలకించినట్లు కనపడుతున్నాం కానీ ఆలోచించట్లేదు, ఆ మాటకు చెవియొగ్గట్లేదు. చెవియొగ్గడం అంటే అర్థం ఆయన ఏది చెప్పాడో అది చెయ్యడం. కష్టమైనా, శ్రమైనా, భారమైనా, ఇబ్బంది అయినా దాని ప్రకారం నడిస్తే ఆశీర్వాదం అనేది మనం పొందుకుంటాం. నేడు అనేక కుటుంబాలలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, ఇన్నిటి మధ్యన మనుషుడు నలిగిపోతూ, వ్యాధి బారిన పడుతూ కుటుంబాలు కుటుంబాలే చితికిపోతున్నాయి. అయితే ప్రభువు మనతో మాట్లాడినప్పుడు ఆయన మాట మనం విన్నప్పుడు వీటన్నిటిలో నుండి మనకు చక్కని నెమ్మదిని ప్రభు కలిగిస్తాడు. ఆయన వాక్యము మనకి నెమ్మదిని కలిగిస్తుంది. ఆయన మాట మనలను బ్రతికిస్తుంది. ఏమున్నా లేకపోయినా ప్రభువుని కలిగి ఉండడం అనేది గొప్ప ధన్యత. ఈ రోజున పులారా, అనేక మంది జీవితాలలో ప్రభువు లేకుండా ఎన్నో ఉంటున్నాయి. వాటి వల్ల కుటుంబాల్లో నెమ్మది లేదు, జీవితాలలో సమాధానము లేదు, ఆశీర్వాదము లేదు. దేవుని ఎదుట వాళ్ళ జీవితాలు సమాధానముగా లేవు. అందుకనే బైబిల్ గ్రంథం చాలా చక్కగా మనకి బోధిస్తూ ఉంది, ప్రభువును కలిగి ఉండడం అనేది చాలా ఆశీర్వాదకరమని. ప్రభువు లేకుండా లోకములో ఎన్ని ఉన్నా వాటి వల్ల మనకేమీ కూడా ప్రయోజనం అనేది లేదు. ప్రభువుని కలిగి ఉంటే ఏమున్నా లేకపోయినా నిత్యత్వములోనికి మనము ప్రవేశిస్తాం. బీదవాడైన లాజరును గూర్చి ఎన్నో పర్యాయాలు మనం వాక్యములో విన్నాం. అతడు బీదవాడే అని, బల్ల యొద్ద రొట్టె ముక్కలు ఏరుకుని తినేవాడని అతన్ని గూర్చి ఎన్నో సంగతులు వాక్యము ద్వారా వింటున్నాం. అయితే తాను మరణించినప్పుడు దేవుని దూతలు వచ్చి ఆయనను తీసుకుని వెళ్ళినట్లుగా లేఖనము మనకు బోధిస్తుంది. నెమ్మది కలిగి బ్రతకడం అనేది చాలా ఆశీర్వాదకరం. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము పదహారో వచనం, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగియుండుట మేలు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు కొంచెము ఉన్నా కూడా అది ఆశీర్వాదమే. విస్తారమైన ధనముండి విస్తారమైన సాంపద్యాన్ని కలిగి నెమ్మది లేకపోతే దానివల్ల ప్రయోజనమేముంది? ఆలోచించండి. దేవుని పిల్లలుగా మన జీవితములో ప్రభువుని కలిగున్నామా? ఆయన మాటకు విధేయులుగా బ్రతుకుతున్నామా? ఆయన మాటను విని చెవి ఎగ్గుతున్నామా? దేవుని యొక్క వాక్యమును బట్టి మన ఆత్మీయ జీవితాన్ని మనము పరిశీలన చేసుకుంటూ ప్రభువు రాకడకు సంపూర్ణముగా సిద్ధపడుతూ కుటుంబమంతటితో కలిసి ప్రభువుని ఆరాధించు వారమై ఉండాలి. కుటుంబ క్షేమాభివృద్ధి అనేది కుటుంబములో ఉన్న దేవుని సన్నిధిని బట్టి జరుగుతుంది. మన కుటుంబాలలో నిత్య ప్రార్థన, వాక్య ధ్యానము, ప్రభువుని గూర్చినటువంటి చక్కని స్తుతి ఉన్నప్పుడు మన కుటుంబాలు ఆశీర్వాదకరముగా మార్చబడతాయి. ప్రభువు మనలను దీవిస్తాడు. అనేక మందికి మనము దీవెనకరముగా ఉంటాం. అట్టి కృప మనకి తోడయ్యుండునుగాక. ఆమేన్.
ప్రార్థన. కృపానిధివైన పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ దయా సంకల్పము చొప్పున ఈ దినమున మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు. విన్న వాక్యము మా హృదయములో ఫలింపు చేయండి. ప్రతి కుటుంబమును ఆశీర్వదించండి. ప్రతి బిడ్డ తాను ఆశీర్వదించబడుతూ అనేక మందికి ఆశీర్వాదకరముగా మారేటట్లు చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసము, ఆయన సన్నిధి సదాకాలం మనకి తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.